ఇంజినీరింగ్ ఫీజులు పెంచొద్దు, బీ కేటగిరి సీట్లను కౌన్సిలింగ్ ద్వారానే భర్తీ చేయాలని, డొనేషన్లు తీసుకునే కాలేజీల యాజమాన్యాల పైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో మాసబ్ ట్యాంక్ ఉన్నత విద్యామండలి వద్ద నిరసన. అనంతరం ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణ రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించిన బీఆర్ఎస్వీ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ బీ కేటగిరీ సీట్లను ఆన్లైన్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఉన్న ఇంజినీరింగ్ కాలేజీలు ఇప్పటికే ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల వరకు డొనేషన్లు తీసుకుంటున్నారు. ప్రభుత్వం ఇంజినీరింగ్ కాలేజీలతో కుమ్మక్కైంది. యాజమాన్యాలు ఇచ్చిన లంచాలతో ప్రభుత్వం మౌనంగా ఉంది. గత ఏడాది ఉన్న ఫీజులు అలాగే కొనసాగించాలి, ఒక్క రూపాయి కూడా పెంచద్దని డిమాండ్ చేస్తున్నాము. యాజమాన్యాలు ఇచ్చే డబ్బులకు లొంగి ప్రభుత్వం ఫీజులు పెంచితే చూస్తూ ఊరుకోం. బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. తప్పుడు అఫిడవిట్లు సమర్పించిన ప్రైవేటు కాలేజీలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మెడికల్ కౌన్సిల్ ద్వారా సీట్లను భర్తీ చేసినట్లు ఇంజినీరింగ్ సీట్లను అదేవిధంగా భర్తీ చేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం బి కేటగిరీ సీట్లను కూడా కన్వీనర్ కోటలు అయితే ఏ విధంగా భర్తీ చేస్తారో ఆ విధంగానే ఇవాళ బి కేటగిరీ సీట్లను కూడా, మేనేజ్మెంట్ సీట్లను కూడా భర్తీ చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలోకి వచ్చి సంవత్సరం నరైనా కూడా ఇది రెండో సంవత్సరం నడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వం కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీల కోసం ఇలాంటి డైరెక్షన్ ఇవ్వకపోవడం వల్ల ఇవాళ మొత్తం ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు మొత్తం కూడా ఇవాళ సిఎస్సి లాంటి సిఎస్సి లాంటి కోర్సులు అన్నిటి కూడా ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఇవాళ ఇప్పటికే కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ఇరవై నుంచి ఇరవై లక్షల వాళ్ళ ఇరవై లక్షల వరకు ఇవాళ డొనేషన్లు తీసుకుంటున్నారు. మామూలు వాళ్ళు ఇవాళ మెరిట్ ఉన్న విద్యార్థులు కూడా ఇవాళ ఈ కాలేజీలో చేరాలంటే ఇవాళ ఆర్థికంగా డబ్బులు కట్టలేని పరిస్థితి ఉండదు కాబట్టి చేరాలంటేనే ఇవాళ భయపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీలతోని యాజమాన్యాలతో కుమ్మక్కై ఇవాళ కన్వీనర్ కోటలో కన్వీనర్ కౌన్సిలింగ్ అయితే ఏ విధంగా నిర్వహిస్తారో బి కేటగిరీ సీట్లను కూడా ఆ విధంగా నిర్వహిస్తామని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ యాజమాన్యాలు పెట్టిన ఇవాళ బ్రైబ్కు లొంగి ఇవాళ ఈ రాష్ట్రంలోని సామాన్య ప్రజా ప్రజానికం మీద ఇవాళ ఆర్థిక పరమైన భారం వేసే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఒక దిక్కు ఎంసెట్ రిజల్ట్ ఇచ్చినా అన్ని ఇవాళ ఎంసెట్ రిజల్ట్ ఇచ్చినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఇవాళ ఫీజు ఫిక్సేషన్ చేయకపోవడం వల్ల రాష్ట్రంలోని పేరెంట్స్ అంతా ఇవాళ ఆందోళన చెందుతా ఉన్నారు. మా పిల్లలు రేపు కనుక ఫీజు కనుక పెంచేది ఉంటే కొన్ని కొన్ని కాలేజీలో చదివియాలని ఆలోచన ఉన్నా కూడా చదివేయలేని పరిస్థితి ఉందని చెప్పి ఇలా భయపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇవాళ ఫీజులు మాత్రం పెంచద్దు. ఫీజులు రియంబర్స్మెంట్ ఫీజులు ఏదైతే ఇప్పటివైతే గత సంవత్సరం ఏదైతే ఫీజు ఉన్నదో అవే ఫీజుతో ఇవాళ ఈసారి కౌన్సిలింగ్ నిర్వహించాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం దిగిరాకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచైనా సరే కానీ ఒక్క రూపాయి పెంచినా కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలే ప్రశ్న లేదు. పేదవాళ్లకు, విద్యార్థులు విద్యార్థులందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అన్నదానం ఉంటది. కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేపడతాం. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఈ ఫీజులు మాత్రం పెంచకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి యాజమాన్యాలకు లొంగి కనుక వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి కనుక ఫీజులు పెంచంటే ఈ రాష్ట్రంలోని పేద వర్గాల మీద, పేద ప్రజల మీద ఇవాళ భారం పడుతుంది. ఇప్పటికే చాలా ఇంజనీరింగ్ కాలేజీలు వాళ్ళ దగ్గర ఎలాంటి ఫ్యాకల్టీ లేకుండా, సరిపోయేంత ఫ్యాకల్టీ లేకుండా కూడా మంచి ఫ్యాకల్టీ ఉందని చెప్పి ఎక్కువ జీతాలు ఇస్తామని చెప్పి ఇవాళ వాళ్ళు అన్ని రకాల ఖర్చులు పెంచుకొని ఇవాళ ఫీజులు పెంచాలని ఒక కుట్ర ఈ యాజమాన్యాలు ఇవాళ చేస్తున్నారు. వారి కనుక ఉన్నత ఉన్నత విద్యా మండలి అధికారులు, చైర్మన్ గారు, మిగతా సెక్రటరీ గారు, మిగతా వాళ్ళు కనుక లొంగి కనుక ఫీజులు పెంచే పరిస్థితి చేస్తే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేపడతాం. ప్రభుత్వం వెంటనే దిగి రావాలి, దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
BRSVఆధ్వర్యంలో ఇలా హయ్యర్ ఎడ్యుకేషన్ కాడికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తే, ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి బి కేటగిరీ సీట్లు తక్షణమే ఆన్లైన్ ద్వారా ఫిలప్ చేయాలి, కన్వీనర్ కోట ద్వారా ఫిలప్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ చదువుకుంటున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాల ప్రజలకు అందరికీ కూడా, విద్యార్థులకు అందరికీ కూడా ఈ ఫీజులకు, ఎందుకంటే వీళ్ళు పెంచేటువంటి ఫీజుల వల్ల భారం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా బి కేటగిరీ సీట్లను ఆన్లైన్ చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో మరిన్ని ప్రోగ్రాంలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అధికారంలో రాకముందుకు వీళ్ళు ఇచ్చినటువంటి మాటలు అంటే విద్యా వ్యవస్థకు పూర్తిగా అంటే చిన్న భిన్నమైన విధంగా, ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థ అంతా కూడా ఇలా హైయర్ ఎడ్యుకేషన్ కాకుండా కిందికి వెళ్ళి చూస్తే స్కూల్ ఎడ్యుకేషన్ కాన్సల్ మొదలు పెడితే హైయర్ ఎడ్యుకేషన్ దాకా కూడా చాలా ఫీజులు వసూలు చేసి పేద ప్రజల మీద భారం పడే విధంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలలో దోపిడీ, అంటే ఇంజనీరింగ్ కాలేజీలు కార్పొరేట్ కొమ్ము కాసే విధంగా ఈ ప్రభుత్వం ఒత్తాసు పలుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా బి కేటగిరీ సీట్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కన్వీనర్ కోట ద్వారా ఫిలప్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.